ఇంక ఎలక్షన్ 4 రోజులు ఉంది. 4 రోజులు ఉంటే అంటే నాకు ఇప్పుడు 75, 76 ఏళ్ళు వచ్చేసినాయి. దగ్గర దగ్గర ఒక 10, 12 ఎలక్షన్లు చూశాను. అంతకుముందు చిన్న వయసు కాబట్టి అంతకుముందు పెద్దగా తెలియదు నాకు, తర్వాత చూశాను. ఎలక్షన్ పీక్లోకి వచ్చే టైంకి రాజకీయ నాయకులు మాట్లాడేదంతా ఏమిటి ఏమిటి అని ఉంటుంది. కొంచెం ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేశారు, వీళ్ళు ఏం చేశారు, కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉండేది నాకు తెలిసినంతవరకు. ఇప్పట్లాగా ఉండేది కాదు. ఇప్పట్లాగా అంటే ఏంటి, నేను నిన్నే ఇవాళ 2-3 వీడియోలు చూశాను. ఓ దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మా ఫ్యాను, అయ్యా ఫ్యాను, అబ్బా ఫ్యాను అని నడుస్తున్నాడు ఆయన ఒక ఆయన. ఆయన చంద్రబాబు నాయుడు గారేమో నీ అమ్మ మొగుడా, నీ అమ్మమ్మ మొగుడా, నాయనమ్మ మొగుడా అంటాడు ఆయన. మోడీ గారేమో మోడీ గ్యారంటీ అంటాడు. ఏంటో అర్థం కాల, ఈయన గ్యారంటీలు ఏమిస్తారో తెలీదు. అలాగే ఇంకో వీడియో కూడా చూశాను. ఆ వీడియోలో ఏంటంటే ఈ లాస్ట్ 9 సంవత్సరాల్లో ఎఫ్డిఐలు 900 బిలియన్లు వచ్చినాయి. అంతకుముందు 70 సంవత్సరాలకి ఏమీ రాలేదు, ఇప్పుడు వచ్చినాయి అనేదో చెప్పుకొచ్చారు. అట్లాగే 162 దేశాలు ఇండస్ట్రీస్ పెట్టినాయి, ఇక్కడ వచ్చినాయి అన్నారు. కానీ చాలా సంతోషం, ఎన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి, కాదంటలేదు. అట్లాగే రష్యాని కూడా దాటి ముందుకు వెళ్ళిపోయాం మనం, అదేదో దేంట్లోనో ఏదో చెప్పారు, అదేంటో నాకు తెలియదు, నాకు అర్థం కాని ఏంటో అనుకోండి. బట్ అంటే రష్యా ఎప్పుడో ఉంటే మనం 5వ దేశంగా వచ్చాం, రష్యాని దాటి ముందుకు వచ్చామని ఏదో చెప్పారు. డబ్బున్న దేశాల్లో మరి అదేం దేశమో తెలియదు. అయితే నా క్వశ్చన్ ఏంటంటే, అది ఇంకొకటి కూడా చెప్పాడు ఆయన, ఏంటంటే మనం పవర్ఫుల్ కంట్రీ అయిపోయాము, ఏది ఆర్మీ సైడ్ కానీ దేని సైడ్ కానీ యుద్ధానికి శత్రువులు మనం చూసి భయపడిపోయే పరిస్థితికి తెచ్చేసాం, ఆయుధాలు తెచ్చుకున్నాం అని. నాకు తెలియకడుగుతాను, శత్రువులు ఎవరు? మనకి పాకిస్తానే శత్రువులు, చైనా శత్రువులు. చైనా మీద మనం గెలిచాము, పాకిస్తాన్ మీద అయితే పాకిస్తాన్ బంగ్లాదేశ్ని విడిపించేసి కరాచీ దాకా మన సైన్యాలు వెళ్ళి 90,000 మందిని పట్టుకుని వాళ్ళని వదిలిపెట్టేసాం మనం. సో మనం సైన్యానికి ఇవాళ కొత్తగా శక్తి ఈ 9 ఏళ్లలో వచ్చింది కాదు, అంతకు ముందు నుంచే ఉంది. ఇప్పుడు కొత్తగా వచ్చి ఏదో చేశారు. కాశ్మీర్ మనది కాదని ఎవరు ఎప్పుడు చెప్పలేదు. కాశ్మీర్కి అప్పట్లో ఏదో కొన్ని రైట్స్ అడిగారు, ఆ తేడా వచ్చింది, అది ఇప్పుడు మార్చారు, సంతోషం. అంతే తప్ప వాళ్ళంతా చేతకాని వాళ్ళు, వీళ్ళే చేశారు, అప్పుడు చేయలేదు. ఎఫ్డిఐ అనేది మనం వద్దనుకున్నారు అప్పట్లో, మనకు కాదనుకున్నారు. ఎఫ్డిఐలు కావాలనుకుని రాజీవ్ గాంధీ టైం తర్వాత నుంచి కావాలనుకుంటున్నారు కాబట్టి మెల్లిమెల్లిగా వస్తాం మొదలైన. ఇప్పుడు ఇంకా లిబరలైజ్ చేశారు కాబట్టి, అంటే అప్పుడు పర్సంటేజ్ తక్కువ ఉండేది, ఇప్పుడు పర్సంటేజ్ పెంచారు కాబట్టి ఎక్కువ వచ్చినాయి అంతే తప్ప ఏదో మంత్రం చూమంత్రం చేస్తే ఏమి రాలేదు. మనకుండే పాలసీస్ని బట్టి మనకు వస్తూ ఉంటాయి. రాగానే దాన్ని పట్టుకుని ఈ దేశం, ఇప్పుడు ఈ దేశంలో 80 కోట్ల మందికి ఫ్రీ రేషన్ ఇస్తున్నారు ఇప్పుడు కూడా. ఇప్పుడు ఇస్తున్నారని చెప్పి ఇప్పుడు మోడీ గ్యారంటీలో దాంట్లో అది ఉంది. అది 80 కోట్ల మందికి ఫ్రీ రేషన్ ఇస్తున్నారంటే ఎంత పావర్టీ లైను? 140 కోట్లు మనకి జనాభా. 80 కోట్లు వెళ్ళారంటే మోర్ దెన్ 50% పావర్టీ లైన్లో ఉన్నట్ట, అది ఒప్పుకుంటున్నామా? అలాగే మనం ఈ FDI ఇచ్చిన వాళ్ళు, ఇండస్ట్రీస్ పెట్టిన వాళ్ళందరికీ ట్యాక్స్ రిబేట్లు ఎంత ఇస్తున్నారు? సామాన్య పౌరుడు రోడ్డు మీద అడుక్కుతున్న వాళ్ళు కానీ, లేకపోతే బళ్ళు ఉన్నవాళ్ళు కానీ, బడ్డీలు ఉన్నవాళ్ళు కానీ, ఎవరైనా కానీ వీళ్ళంతా కడుతున్నారు ట్యాక్స్. వాళ్ళకేం రిబేట్ ఇవ్వట్లేదు. కార్పొరేట్ కంపెనీలకి కంపెనీ పెట్టినప్పుడల్లా మీరు రిబేట్ ఇస్తున్నారు. ఇంకా ఎక్కువ సంపాదించిన వాళ్ళు లండన్ వెళ్ళిపోతున్నారు. ఒక 60-70 మంది లండన్ వెళ్ళిపోయారు. ఇక్కడ కోట్లు, వేల కోట్లు ఎగ్గొట్టి, లక్షల కోట్లు ఎగ్గొట్టి మనకట్లా లక్షల కోట్లు పోతున్నాయి. కొన్ని లక్షల కోట్లు తగ్గిస్తున్నాం. ఇది దగ్గర దగ్గర 15-20 లక్షల కోట్లు వాళ్ళకి ఏమంటారు దాన్ని, రాయితీ అంటారు, లేకపోతే క్యాన్సిల్ చేసేసినట్టున్నారు. వాళ్ళు కట్టలేరని చెప్పి వాళ్ళని వదిలేశారు. అదే మన పేద రైతుల్ని వాళ్ళని అయితే హింసించేసి వాళ్ళు సూసైడ్ చేసుకునే దాకా నిద్రపోరు. సో ఇది అంతా డెవలప్మెంట్ కిందే లెక్కేసుకుంటున్నాం మనం. డెఫినెట్గా ఇండియా is shining. ఇదంతా ఎవరు మాట్లాడతలే. పెట్రోల్ ధరలు పెరిగిపోయినాయి, ధరలు పెరిగిపోయినాయి. వీళ్ళ పెట్రోల్ బ్యారెల్, ఆయిల్ బ్యారెల్ చాలా తక్కువ రేటు ఉంది, కానీ పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగిపోయినాయి, గ్యాస్ ధరలు పెరిగిపోయినాయి. వీటన్నిటికీ సామాన్యుడికి సంబంధం లేదు. సామాన్యులు ఈ 9 ఏళ్లలో సామాన్యులు కట్టే ట్యాక్స్ పెరిగింది, సామాన్యులకి రేట్లు పెరిగినాయి, ధరలు పెరిగినాయి. డబ్బున్నవాడికి ఇన్పుట్ అవుట్పుట్లు ఉంటాయి, ఈ సామాన్యుడికి ఇన్పుట్ అవుట్పుట్లు ఏమి ఉండవు. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే నాకేదో బీజేపీ మీద ద్వేషం ఉంది అనుకుంటారు. కాదు, అనేది ఏంటంటే మనం సమసమాజం కోసం, సమసమాజం అంటే అందరూ సమానం అయిపోవాలి. ఇప్పుడు అంబానీ అదానీలు సంపాదించకూడదు, మిగిలిన వాళ్ళు సంపాదించాలి అనేది కాదు ఇక్కడ ఉద్దేశం. అట్లీస్ట్ ఈ ట్యాక్స్ కడుతున్న చిన్న చిన్న వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండటానికి ఏం చేయాలి? 80 కోట్ల మందికి మనం రైసు ఫ్రీగా ఇచ్చాము అది చాలు అని అనుకుంటే చాలదు. అసలు వాళ్ళ బ్రతుకులు ఇంకా బెటర్ ఎందుకు అవ్వలేదు? అసలు 80 కోట్ల మంది ఎందుకున్నారు మనకి ఇంకా ఈ పావర్టీ లైన్ కింద అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయం, సీరియస్ విషయం. అది వాళ్ళు ఇచ్చిన స్టాటిస్టిక్స్, నేను ఇవ్వట్లేదు. 80 కోట్ల మందికి ఫ్రీగా రేషన్ ఇస్తున్నాము అంటే నేను లేని వాడికే కదా ఇచ్చేది, ఇస్తున్నారు కాబట్టి ఆలోచించమని నేను చెప్తున్నాను. ఇది వాళ్ళ గొడవ.